అమ్మా, రండి. రండి, ఇంకా రండి. మీరు చూస్తా రండి. అయిపోయింది కదా మీ ఇల్లు, వెళ్ళండి. మీ ఇంటికాడ అయిపోయింది కదా, మీరు ఇంటికాడ పోండి.
30 లక్షలు ఇల్లు పగలు కొట్టేశారు.
చూడండి అంటున్నాడు వాడు.
నేను చచ్చిపోతే నా బిడ్డలకైనా ఎవరో ఒకరు ఉండాలి కదా సార్.
ఏయ్, గమ్మునుండు, ఏం కాదురా, మేము ఉన్నాం కదా. దానికి
మంచయ్య, రవి వాళ్ళ ఇళ్ళ మీదకి వచ్చేసారు సార్. నా పాటికి నేను వండుకుంటున్నాను సార్. అన్నం అయ్యి వచ్చి మూల దానికో పిల్లోడు ఏడు పినేసాడు సార్. కర్రేసి పొడుస్తున్నాడు, రా బయటికి, రాండి బయటికి, మిమ్మల్ని చంపేస్తాం, ఇలా బతకనేమో, మీ ఇళ్ళల్లో మేము వచ్చుంటాము. వీళ్ళు పార్టీ గొడవలు పెట్టుకొని అద్దుకున్నందుకు మా ఇళ్ళ మీదకి వచ్చారు సార్.
ఆయన మీ ఆయన కొట్టారా?
వెళ్ళిపోయారు సార్ వాళ్ళు.
ఆయన లేడు సార్, వెళ్ళిపోయి ఉన్నాడు.
రమ్మా.
మేము ఇక్కడ చేరాం సార్, ఇంట్లో చేరిపోయాము. అక్కడ కరెంట్ అంతా వచ్చి రాళ్ళు గందరగోళంగా ఇసిరేసి కొట్టేశారు సార్. ఇల్లు ఏం పనికి రాకుండా చేసేసారు సార్. గందరగోళం చేసేసారు సార్. మా మీద కక్షలు కట్టేసి చేసేసారు సార్. మగాళ్ళని అక్కడ కొట్టేసి ఆడవాళ్ళ మీద ఇంటి మీద పడిపోయారు సార్. గొడవల వల్ల సార్.
రెడ్డి వాళ్ళ సపోర్ట్ చేస్తున్నాడు కానీ మాకు సపోర్ట్ చేయట్లేదు. సురేష్ రెడ్డి ఎందుకు చేస్తున్నాడో వాళ్ళకి నాకు అర్థం కావట్లేదు. వాళ్ళు 3 లక్షలు సీసీ కెమెరాలకు అన్నారు, 3 లక్షలు కూడా కట్టాము, కట్టినా కూడా మాకే సపోర్ట్ చేయట్లేదు. ఇప్పుడు కొట్టి కూడా వాళ్ళు సురేష్ రెడ్డి ఇంట్లోనే ఉన్నారు. మాకైతే ఎటువంటి సహాయం చేయట్లే. ఆయన ఊళ్ళో రెడ్లు అందరూ వాళ్ళు చేస్తున్నారే కానీ మాకైతే చేయట్లేదు. మీరు ఏం చేస్తారో దయచేసి మాకు న్యాయం చేయండి. అది.
ఈరోజు ఉదయం సుమారు 8:30 గంటల ప్రాంతంలో పిడతాపోలూరు వడ్డిపాలెం విలేజ్లో ఒక వర్గం ఇంకో వర్గం మీద దాడి చేసి గాయపరచడం జరిగింది. దాంట్లో భాగంగానే కొంతమంది ఇళ్లలో కూడా కిటికీ అద్దాలు పగలగొట్టడం జరిగింది. ఇంజూర్డ్ దాదాపు 5 నుంచి ఒక 6 మంది ఇంజూర్డ్ పర్సన్స్ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్ నెల్లూరుకు పంపించాము. కేసు నమోదు చేశాము, దర్యాప్తు చేస్తున్నాం. ఎవరైతే దాడికి పాల్పడ్డాడో వాళ్ళ మీద గట్టి యాక్షన్ తీసుకొని వాళ్ళని జైలుకి పంపించడం జరుగుతుంది. Thank.